టూ వీలర్స్లో ప్రయాణం చేసే యువకులకు, ముఖ్యంగా టూ వీలర్స్ ఎవరైతే నడుపుతుంటారో వారందరికీ చెప్పేది ఏమనగా, ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి. ఎందుకంటే మీ ప్రాణం మీ కుటుంబానికే కాకుండా సమాజానికి కూడా చాలా అవసరం కాబట్టి మీరు చాలా విలువైన వ్యక్తులు. హెల్మెట్ లేకుండా ర్యాష్గా డ్రైవ్ చేయడం, తాగి నడపడం, ముగ్గురు నలుగురు పోవడం వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే ఆ లోటు అనేది మీరు చూసింటారు కాబట్టి తెలియదు. ఆ లోటు తీర్చడానికి ఎవరితరం కాదు. యువతంతా ముఖ్యంగా జాగ్రత్తగా టూ వీలర్ నడుపుతూ హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి. తాగి మద్యం సేవించి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనాలు నడపరాదు. ఈ సూచనలందరూ ప్రజలు పాటించి సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాం. నా పేరు జె శివనారాయణ స్వామి, కదిరి డిఎస్పి.